హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to NAATU VYDHYAM. నా యొక్క సబ్స్క్రైబర్స్కి అదేవిధంగా ప్రేక్షకులకి అందరికీ కూడా తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు. మీరు ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలతోటి మరియు అష్టైశ్వర్యాలతోటి ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని మీకు అందరికీ కూడా ఆరోగ్యంగా ఉండాలంటే అతి సులువైన ఒక చిట్కాను చెప్తాను. ఇది కేవలం చిట్కా మాత్రమే కాదు, అందరూ పాటించవలసినటువంటి ఒక నియమం. ఈ నియమాన్ని కనుక మనం క్రమం తప్పకుండా పాటించినట్లయితే మీరు ఎలాంటి అనారోగ్యాలు లేకుండా చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ నేను కూడా ఫాలో అవుతూ ఉంటాను. సో దానికి నేను ఏ చిట్కాలు, ఏ మూలికలు, ఏ బస్వాలు కూడా నేను వాడను. అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ లేనంత వరకు నేను వాటి జోలికి వెళ్ళను. మనం తినే ఆహారం వల్లనే మనం ఆరోగ్యంగా ఉంచుకోవాలి. ఎప్పుడైనా సరే ఆహారాన్ని మితిగా తినడం వల్లనే చాలా మంది అనేక రకాల సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. ఆహారాన్ని మితిగా తినకండి. కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ మటన్ మటన్ కనబడగానే చాలా ఆతృతగా ఫంక్షన్ లో ఎక్కువగా తినేస్తూ ఉంటారు. లేదంటే వాళ్ళకి ఇష్టమైన కర్రీస్ ఏమైనా కనబడగానే ఇంట్లో ఎక్కువగా తినేస్తూ ఉంటారు. ఇలా తినడం వల్ల ఇండైజెషన్ ప్రాబ్లం వచ్చేస్తుంది. ఇండైజెషన్ ప్రాబ్లము శరీరాన్ని మొత్తాన్ని ఇబ్బంది పెడుతుంది. సింపుల్ విషయం, తినే ఆహారం సులువుగా జీర్ణం అవ్వాలి, సులువుగా బయటికి వెళ్ళిపోవాలి వ్యర్థాలు. ఇవి రెండు కనుక మనకు కరెక్ట్ గా ఉన్నట్లయితే అసలు ఏ సమస్యలు కూడా రాకుండా ఉంటారు. నౌ డేస్ చాలా మంది కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తోటి, అల్సర్, ఎసిడిటీల తోటి చాలా ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళందరికీ నేను చెప్పే ఒకే ఒక విషయం, ఎవరైనా సరే అదే అడుగుతున్నారు, సార్ నా గుండెలో పట్టేసినట్టు ఉంటుంది, ఛాతీలో పట్టేసినట్టు ఉంటుంది, నడుము నొప్పి వస్తుంది, మంట వస్తుంది. అన్నిటికీ కారణం ఒకటే, మనం తీసుకునే ఆహారం. కొద్ది రోజులు మనం దాన్ని కనుక కంట్రోల్ చేసుకోగలిగితే మీ సమస్యలు అన్నీ కూడా చాలా సులువుగా తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా ఉదయం పూట చాలా తక్కువ ఆహారాన్ని తీసుకోవాలి. ఉదయం పూట చాలా తక్కువ ఆహారం తీసుకోవాలి. ఎందుకు అనంటే మనం రాత్రి పడుకొని ఆహారం అంతా జీర్ణమైపోయి ఉంటుంది కాబట్టి కడుపు చాలా వెల్తీగా ఉంటుంది. ఆ టైంలో హెవీగా ఇవ్వడం వల్ల అది ఒకేసారి జీర్ణక్రియను పెంచుకోవడం వల్ల చాలా స్టమక్ ఇబ్బంది పడుతూ ఉంటుంది. కాబట్టి చాలా తక్కువ మోతాదులో టిఫిన్ లాగా అల్పాహారాన్ని తీసుకోవాలి. ఇకపోతే అది అల్పాహారాన్ని జీర్ణం చేసుకునే ప్రక్రియలో మధ్యాహ్నం అవుతుంది మనకు. ఆ టైంలో మీరు కడుపు నిండా తినొచ్చు, ఎందుకంటే అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది కాబట్టి ఆ స్టార్ట్ అయిన వర్క్ లో మనం కడుపు నిండా తినొచ్చు. ఒకటి రెండు ముద్దలు కొంచెం తక్కువగా. ఆ విధంగా కడుపు నిండుగా తిన్న తర్వాత కూడా రాత్రి మళ్ళీ అది జీర్ణాశయం మళ్ళీ ఏం చేస్తుంది, డైజెషన్ సిస్టమ్ స్టార్ట్ చేస్తుంటుంది. ఇకపోతే రాత్రి తినేసరికి ఏమవుతుందంటే రాత్రి హెవీగా తింటే ఆల్రెడీ మధ్యాహ్నాన్ని జీర్ణం చేస్తుంది, రాత్రి జీర్ణం చేయడానికి రెడీగా ఉన్నప్పుడు దానికి టైం ఉండదు ఇంకా. ఎందుకు అనంటే ఆ టైంలో మనం పడుకుంటాం. పడుకున్నప్పుడు జీర్ణక్రియ అనేది తగ్గిపోతుంది. సో దానివల్ల అరగక ఆ లోపల ఉన్నటువంటి అన్ని పదార్థాలు కూడా ఎసిడిటీ లాగా గ్యాస్ లాగా ఫామ్ అవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి వీలైతే రాత్రి ఆరు నుంచి ఏడు గంటలు, ఇది మధ్యాహ్నం భోజనము జీర్ణం అయిపోయి మళ్ళీ నైట్కు రాక ముందే ఆ టైంలో అంటే ఆరు ఏడు ఏడున్నర ఈ ప్రాంతంలో అల్పాహారమే తీసుకోవాలి. అంటే స్వల్పమైనటువంటి ఆహారమే, ఎక్కువ కడుపు నిండా. సార్ నాకు అన్నం తినే అలవాటు ఉందంటే అన్నమే తిను, కొద్దిగానే తిను, నువ్వు రోజు తినదంటే సగమే తినండి. ఇలా కనుక చేస్తే ఏమవుతుందంటే మనం పడుకునే టైంకి అది జీర్ణం అనేది వర్క్ చేస్తూ ఉంటుంది. పడుకున్నాక ఏమవుతుందంటే పెద్దగా దానికి పని ఉండదు కాబట్టి స్టమక్ ఇబ్బంది పడదు. సో మీరు పంపించే ఇంత ఆహారాన్ని రాత్రి కూడా మీరు పని చేయించబెడితే అప్పుడు ఆ ఆహారం అనేది లోపల డైజెషన్ కాక ఈ ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. ఇలాంటి చిన్న చిన్న విషయాలను కనుక మనం కరెక్ట్ చేసుకోగలిగితే సో తిన్న ఆహారము సులువుగా జీర్ణమైపోయి ఆ వాటర్ ఎక్కువగా తీసుకుంటూ ఫ్రీ మోషన్స్ కనుక మార్నింగ్ కనుక మనం చేసుకోగలిగినట్లయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. మోషన్ ఫ్రీ కాకపోవడం వల్ల, ఇండైజెషన్ వల్ల చాలా రకాల సమస్యలు వస్తాయి. హెడేక్ కానుంచి అంటే తల పైనుంచి పోతే అరికాల మంటల వరకు కూడా కాళ్ళు లాగడం, కాళ్ళు గుంజడం, నడుము నొప్పులు, కడుపు ఉబ్బరం, కడుపులో మంట, అజీర్తి, ఆ హార్ట్ మీద వెయిట్ పడడం, హార్ట్ లో పెయిన్ రావడము, సారీ కాళ్ళు చేతులు లాగడము, కళ్ళ మంటలు, నోటి కురుపులు, నోటిలో లాలాజలం ఎండిపోవడము, కొంతమందికి ఇయర్ పెయిన్స్ కూడా రావడం జరుగుతుంది, కళ్ళలో మంటలు రావడం జరుగుతుంది, ఆ ఎక్కువ డైజెషన్ కాక హెడేక్ హెవీగా రావడం వాళ్ళు కూడా ఉంటారు. ఇలా ప్రతి సమస్యలు పెరిగి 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 అవి ఇంకా ఎక్కువైపోతూ ఉంటాయి. కానీ మన ఆహార అలవాట్లు మాత్రం మనం మార్చుకోము. కాబట్టి ఆహార నియమాలను పాటిస్తూ నేను చెప్పిన విధంగా మీరు అన్ని తినండి, ప్రతిదీ తినండి, మీరు అన్ని తినండి, మటన్ తినండి, చికెన్ తినండి, ఫిష్ తినండి, బీఫ్ తినండి, అన్ని తినండి. కానీ ఏది తిన్నా నేను చెప్పినట్టుగా ఉదయం స్వల్పంగా, మధ్యాహ్నం నిండుగా, రాత్రి స్వల్పంగా. ఇదే కనుక మీరు ఫాలో అయినట్లయితే మీకు ఏ సమస్యలు రావు. ఎంత అంటే ఏ ఐటమ్ తిన్నా ఏం కాదు, అంటే ఏదైనా తినండి, దాన్ని మితిగా అంటే అతిగా కాకుండా చాలా తక్కువ పరిమాణంలో తీసుకోండి. దీనివల్ల మన కడుపుకు ఇబ్బంది కాకుండా ఈజీ డైజెషన్ అవుతుంది. దానివల్ల చాలా రకాల సమస్యలు తగ్గిపోతాయి. చాలా రకాల ప్రాబ్లమ్స్ మనం మనమే ఈ తెలియక ఈ విధానం వల్ల మనము అలవర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు చాలా తక్కువ age, twenty eighteen nineteen years వాళ్ళు కూడా ఎసిడిటీ అంటారు, కడుపు ఉబ్బుతుంది అంటారు, కడుపు ఉబ్బరం అంటారు. అసలు ఒక ఒకప్పుడు పెద్దవాళ్ళకు ఆ ప్రాబ్లమ్స్ అనేటివి కూడా తెలియదు కొంత ఏజ్ వచ్చే వరకు కూడా. సో ఎందుకంటే మనము వస్తున్నాం, తింటున్నాం, కూర్చుంటున్నాం, వర్క్ చేయడం లేదు, అంటే స్టమక్ కావాల్సినటువంటి వర్క్ అనేది మనం ఇవ్వడం లేదు కాబట్టి ఈ సమస్యలు వస్తున్నాయి. ఈ ఉగాది సందర్భంగా నేను అందరికీ చెప్పేది ఒకటే, అతిగా తీసుకోకండి. ఎందుకంటే మనం తినే ఆహారమే విషతుల్యమైనటువంటి ఆహారం. ఇప్పుడు మనం అంది అతిగా తీసుకొని శరీరాన్ని మనం కూడా కొద్ది కొద్దిగా విషతుల్యం చేసుకుంటున్నాం.
అల్పంగా తీసుకోండి, అంటే తక్కువగా తీసుకోండి, హై హెల్దీగా ఉండండి. ఇదే నేను చెప్పేటటువంటి సూత్రం అనేది. అండ్ నేను కూడా ఫాలో అవుతున్నటువంటి సూత్రం. సో ఇప్పటి వరకు కూడా నాకు జ్వరం రాదు. అంటే ఒకవేళ ఎప్పుడన్నా ఒకసారి ఒక three years four years light గా వస్తుంది, రాదని అనలేదు. జలుబు, దగ్గు, తుమ్ములు ఇవన్నీ కూడా నాకు ఎప్పుడు కూడా నన్ను ఏవి డిస్టర్బ్ చేయవు. ఏదో క్యాజువల్ గా వస్తాయి పోతే, అది కామన్ గా వస్తాయి. బట్ హెవీగా ఎప్పుడు నన్ను ఏది ఇబ్బంది పెట్టలేదు. Because నేను ఫాలో అయ్యేటువంటి నా ఆహార పద్ధతులు, నియమాలు, మార్నింగ్ లేవడం, ఎక్సర్సైజ్ చేయడం, వార్మప్ చేయడం, ఇవన్నీ ఖచ్చితంగా ఒక టైం పెట్టుకుంటా, ఒక వన్ అవర్ టైం పెట్టుకుంటాను. సో దాంతోపాటు రా రాత్రి కూడా స్వల్పాహారం తీసుకున్నాక వాకింగ్ చేయడం, ఇవన్నీ నా నిత్య కృత్యాల్లో ఒకటి. అన్నీ కూడా నేను కరెక్ట్గా ఫాలో అవుతాను కాబట్టి నేను కూడా అన్ని తింటాను, అన్ని చేస్తాను, అన్ని తాగుతాను, బట్ లిమిట్గా తీసుకుంటాను కాబట్టి చాలా హెల్దీగా ఉంటాను. ఇప్పటి వరకు కూడా నాకు ఏ చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ఈవెన్ నేను ఒక కరోనా అప్పుడే కొంచెం స్ట్రగుల్ అయినా తప్పించి తర్వాత అసలు ఇంతవరకు నేను పుట్టిన కాంచి ఇప్పటి వరకు కూడా ఇంతవరకు నేను హాస్పిటల్కి వెళ్ళి ఒక ఇంజెక్షన్ కూడా వేయించుకోలేదు. ఓకే, సో అంత హెల్దీగా ఉంటున్నాను కాబట్టి నేను ఈ రోజు మీ ముందు ఇవన్నీ చెప్పగలుగుతున్నాను. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఫాలో అవ్వండి, చాలా హెల్దీగా ఉంటారు. నేను చెప్పిన విషయాలు కొంచెం ఒక వన్ టు టూ మంత్స్ కొంచెం ఇబ్బంది పడ్డా కూడా తర్వాత మీకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. దేని మీద కూడా మీకు ఎక్కువ కోరికలు అనేవి కలగకుండా, అంటే ఎక్కువగా తినాలన్న కోరిక కూడా కలగకుండా చాలా హెల్దీగా ఉంటారు మీరు. ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీరు చేసే లైక్ వల్ల, మీరు చేసే సబ్స్క్రిప్షన్ అండ్ కామెంట్స్ వల్ల నాకు మరింత మోటివేషన్ కలుగుతుంది. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి, తప్పకుండా వాటిని కూడా క్యూర్ చేసే విధంగా నేను ఒక వీడియో తీయడం అనేది జరుగుతుంది. Thank you.